నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు మన దగ్గర నవీన్ గారు ఉన్నారు. నవీన్ గారు దేశ విదేశీ పర్యటనలో ఆరితేరి అనేక మంది పర్యాటకుల్ని అనేక దేశాలకు తీసుకెళ్ళి, భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలకు, అనేక ముఖ్య ప్రాంతాలకు పర్యాటకులను తీసుకెళ్ళి క్షేమంగా ఇంటికి చేర్చిన ఘనత శ్రీ నవీన్ గారికి దక్కింది. Wheel trips and event wheel trips and event తరఫున శ్రీ నవీన్ గారు మన వద్దకు వచ్చారు. వారి ద్వారా ఈ దేశ విదేశీ పర్యటనకు సంబంధించినటువంటి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం నవీన్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఎంతోమందిని, కొన్ని వేల మందిని గత రెండు దశాబ్దాలుగా సుమారుగా మీరు దేశ విదేశాలకు తీసుకెళ్ళి తీసుకొచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి లోటు లేకుండా వారి పట్ల చక్కగా వ్యవహరిస్తూ వారిని సంతృప్తిపరుస్తూ మరి అనేక మందికి చాలా ఒక పర్యాటక రంగంలో అవగాహన కల్పించారు. ఇంకా వారి ద్వారా అనేక మంది ఇంకా మేము విదేశీ విదేశీ పర్యటన చేయాలి, మన దేశంలో ఉన్నటువంటి అనేక ముఖ్య ప్రాంతాలను చూడాలనే తపన కూడా కలిగింది. నాకు కూడా అదే కోరిక కాబట్టి నేను మిమ్మల్ని ఆహ్వానించాను. అందువల్ల ఏంటంటే ముందుగా మనం ఎన్నో దేశాలు మీరు వెళ్ళారు, ఎన్నో రాష్ట్రాలు వెళ్ళారు, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళారు. అన్నీ ఒకేసారి తెలుసుకోవటం వీలు పడదు కాబట్టి ఒక దేశం గురించి ముందుగా ఏంటంటే ఈ పర్యాటక అనగానే మన భారతదేశ సరౌండింగ్స్లో సింగపూర్ గుర్తొస్తుంది ముందుగా సింగపూర్. అందువల్ల సింగపూర్కి సంబంధించినటువంటి విషయాలు మనం మాట్లాడుకుందాం. సింగపూర్ ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, విమానాలు వెళ్ళాలి, విమానాలు రావాలి, అది కాదు అడగదలుచుకుంది. సిస్టమ్, ఒక ప్రొసీజర్స్ ఉంటాయి, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి, టికెట్ ఉంటుంది, అక్కడ అకామిడేషన్ ఉంటుంది, అక్కడ ఏమి చూడొచ్చు, ఎంతమంది వెళ్ళొచ్చు, ఆ ప్యాకేజ్ ఏంటి, సింగిల్గా ఎలా, ఎక్కువ మంది అయితే ఎలా, ఈ వివరాలన్నీ మీరు స్పష్టంగా వివరించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే. సో, యాక్చువల్లీ మీరు సింగపూర్ అన్నారు గదా! సో, ఇప్పుడు సింగపూర్ ఆహ్, వరకే మనం మాట్లాడదాము.
కొంచెం పెద్దగా చెప్పండి మా ప్రేక్షకుల కోసం.
ఓకే. సో, సింగపూర్ వరకే మాట్లాడదాం ప్రస్తుతానికి. ఆహ్, సో, సింగపూర్ ఏంటంటే ఇప్పుడు మనకి ఆహ్, ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ, హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళందరికీ ఆహ్, సింగపూర్ ఎయిర్‌లైన్స్ ఒక ఆప్షన్ ఉంటది. అట్లనే ఆహ్, స్కూట్ ఎయిర్‌లైన్స్ ఒక ఆప్షన్ ఉంటది. ఆహ్, సో, ఇలా కొన్ని ఎయిర్‌లైన్స్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవి నేను డైరెక్ట్ ఫ్లైట్ గురించి మాట్లాడుతున్నాను. అలా కాకుండా ఇప్పుడు మలేషియన్ ఎయిర్‌లైన్స్ గనుక తీసుకున్న, థాయ్ ఎయిర్‌వేస్ తీసుకున్న అవన్నీ కూడా సింగపూర్ వెళ్తాయి. బట్ అవన్నీ ప్రస్తుతానికి నేను అంత డీటెయిల్డ్‌గా మాట్లాడను. బట్ సింగపూర్ ఒట్టి సింగపూర్ వరకి డైరెక్ట్ ఫ్లైట్ కనుక మనం తీసుకుంటే మనము ఆహ్, సింగపూర్ ఎయిర్‌లైన్స్ గానీ, స్కూట్‌లో గానీ తీసుకొని మనం డైరెక్ట్‌గా సింగపూర్ వెళ్ళొచ్చు. ఆ తర్వాత సింగపూర్‌కి సంబంధించి ఎయిర్‌లైన్ పేరది.
అంటే స్కూట్లో అంటే స్కూట్లో ఓకే ఓకే.
హ్మ్. ఓకే. సో, తర్వాత వీసా వచ్చేసేసి మనం సింగపూర్ వీసా అప్లై చేయాల్సుంటుంది. సో, దానికి ఆహ్, ఒక
అంటే హైదరాబాద్లో సింగపూర్ ఎంబసీ ఉందా?
హైదరాబాద్‌లో లేదు. చెన్నై పంపించాల్సొస్తది.
ఓకే. అంటే కంపల్సరీ పంపించాలా, మనుషులు వెళ్ళాలా ప్రత్యక్షంగా?
హైదరాబాద్ ఇష్యూడ్ పాస్‌పోర్ట్స్ అన్నీ. అక్కర్లేదు. ఒరిజినల్ పాస్‌పోర్ట్ పంపిస్తే ఒరిజినల్ పాస్‌పోర్ట్ నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్నీ చెన్నై పంపిస్తే సరిపోతుంది.
అంటే మీరు పంపిస్తారా, వాళ్ళు నేరుగా పంపించుకోవాలా?
నా దగ్గరికొస్తే నేను మొత్తము flight ticket, visa, tour package మొత్తం నేను సెట్ జేస్తాను.
ఓకే.
సో, వీసాకి సంబంధించి ఏంటంటే ఒరిజినల్ పాస్పోర్ట్, అంటే వెళ్ళి వచ్చిన తర్వాత పాస్పోర్ట్ సిక్స్ మంత్స్ వ్యాలిడ్ ఉండాలి.
Okay.
Bank six months bank statement, అట్లనే hotel confirmation, air ticket air ticket itinerary సరిపోతుంది. అట్లానే త్రీ ఇయర్స్ IT returns, ఇవన్నీ మనం సిక్స్ మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా with round seal and sign.
అంటే అవన్నీ ఉంటేనే వీసా ఇస్తారండి?
అవన్నీ ఉంటే అవన్నీ ఉండి మనం ఆ, చెన్నై పంపిస్తే వాళ్ళు ఆన్లైన్ సబ్మిట్ చేస్తారు. మనకి ఆన్లైన్ వీసానే వచ్చేస్తుంది, ఈ వీసా వస్తుంది. అవన్నీ ఎందుకు పంపించమంటామంటే ఇన్ కేస్ ఒకవేళ ఎంబసీలో స్టక్ అయిన కేసెస్ ఉన్నాయి. సో స్టక్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు అంటే యూజువల్గా ఇప్పుడు వాళ్ళు పేరు మ్యాచ్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళ ట్రావెల్ హిస్టరీ బేస్ చేసుకొని కానీ, సో
అంటే స్టక్ ఎలా అవుతారు జనరల్గా? ఓహో. అంటే ట్రావెల్ హిస్టరీ అంటే ఏంటి? ట్రావెల్ హిస్టరీ అంటే బ్యాడ్ హిస్టరీ ఉంటుందా?
అంటే ఆల్రెడీ అంతకు ఆ, అంతకు ముందు ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళొచ్చారా లేదా, వాళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళకుండా బ్లాంక్ పాస్పోర్ట్ ఉంది, లేదు ఒకవేళ వాళ్ళ ఫినాన్షియల్ డాక్యుమెంట్స్.
అని ఎక్కడికి వెళ్ళలేదు, నేరుగా సింగపూరే వెళ్ళదలుచుకున్నారు. ఏమైనా అభ్యంతరం ఆ దేశానికి?
అభ్యంతరం లేదు, నేను అదే అంటున్నాను, అభ్యంతరం ఏమి ఉండదు అట్లా. కాకపోతే ఏంటంటే ఈ బ్యాంక్ స్టేట్మెంట్, ఆ తర్వాత IT returns, వీటికి సంబంధించి ఇవన్నీ బేస్ చేసుకొని ఒకవేళ ఎప్పుడైనా సరే ఒకవేళ వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే అప్పుడు ఆ డౌట్స్ క్లారిఫై చేయడానికి మనం ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయడం కోసం.
ఓహోహోహో.
ఎందుకంటే ఇప్పుడు ఏమైనా డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. సో లేకపోతే ఇప్పుడు నేను నా పేరు మీద బ్యాంక్ స్టేట్మెంట్ తీసేసి, పేరు తీసేసి, దాన్ని జిరాక్స్ తీసేసి ఎలా అయినా పంపించవచ్చు.
ఓ.
So you never know. So అందుకని ఏంటంటే ఒరిజినల్స్ చూపించడానికి ఒరిజినల్స్ అడుగుతాము. But otherwise everything is applied online, ప్రతిదీ ఆన్లైన్ అప్లై చేసేస్తాం.
ఇప్పుడు జనరల్గా అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఇంగ్లాండ్ కానీ తీసుకుంటే వీసా దొరకడం ఇతర దేశాలతో పోల్చుకుంటే కొంచెం కష్టం.
ఇప్పుడు సింగపూర్ కూడా కొంచెం కష్టమవుతుంది,
ఇప్పుడు కొంచెం అది కూడా టైట్ చేస్తున్నారా?
అది కూడా టైట్ చేస్తున్నారు.
ఎందుకని ఈ ఈ డాక్యుమెంట్స్ ఇవి వదిలేసేయండి.
ఇవన్నీ చాలా వరకు ఏమవుతుందనంటే, సి ఒక పర్టికులర్ కంట్రీ వీసా ఎందుకు టైట్ చేస్తుంది అని అంటే there are few reasons. ఒకటి వచ్చేసి వెళ్ళి మనం ఇన్ టైంలో తిరిగి రాకుండా అక్కడికి వెళ్ళి మనం టూరిస్ట్ వీసా మీద వెళ్ళిపోయి సెటిల్ అయిపోవడమో, లేకపోతే తెలియకుండా ఉద్యోగం చేసి అలాంటి వాళ్ళు ఎక్కువ కనుక ఉంటే.
ఆహా. అంటే మన మనీతో పోల్చుకుంటే వాళ్ళ మనీ ఎక్కువ కాబట్టి, మనతో పోల్చుకుంటే వాళ్ళ అక్కడ అవకాశాలు ఎక్కువ కాబట్టి అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశం ఉంది అనేది వాళ్ళ భయం.
అవును.
అందుకే అమెరికా నుంచి చాలామందిని ఈరోజు దాదాపు నూట నలభై మందినో వంద మంది పైగా స్పెషల్ మిలిటరీ ఫ్లైట్లో అమెరికా నుంచి ఇక్కడికి పంపించారు. అక్కడ బేడీలు కూడా వేశారట.
అవును.
అదేవిధంగా ఇంకా లక్షల మంది అక్కడ ఉన్నారు. ఆ పరిస్థితి ఏ దేశానికి రావద్దని సింగపూర్ వాళ్ళు కఠిన నిర్ణయం తీసుకుంటున్నారు. అంతేనా?
ఆ, ఈ మధ్య అన్ని కంట్రీస్ అలానే చేస్తున్నాయి. సో రీజన్ ఏంటంటే మనం అక్కడికి వెళ్ళిపోయి అక్కడ జాబ్స్ చేసుకోవడమో, లేకపోతే ఇతర ఇతర ఆ, అక్కడ ఉండిపోవటం, అంటే ఓవర్ టైం స్టే చేయడం వల్ల ఆ, అది ఒక వన్ ఆఫ్ the reasons అనమాట.
అదే అదే ఎస్ ఎస్ ఎస్. అంటే సింగపూర్ మన దగ్గర కంటే ఇప్పుడు మన దేశంలో స్ట్రిక్ట్ కాదు అందరికీ తెలుసు.
అంటే
మన దేశంలో ఎవరైనా ఏ పనైనా చేసుకోవచ్చు. మన దేశాన్ని ప్రేమిద్దాం, కానీ స్ట్రిక్ట్ విషయంలో మాత్రం మన దేశం ఉన్నంత లిబరల్గా ఎక్కడ ఉండదు. కాబట్టి మరి సింగపూర్లో కూడా మన దగ్గరలాగా పైరవీలు కానీ స్ట్రిక్ట్ లేకుండా నడుస్తుందా, చట్టబద్ధంగా అన్నీ స్ట్రిక్ట్గా ఉంటుందా జనరల్గా అక్కడ?
లేదు, అక్కడ అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సింగపూర్ యాజ్ అన్ కంట్రీ చాలా ఆ, బాగుంటుంది అండ్ డిసిప్లైన్డ్ కంట్రీ కూడా.
అంతేనా?
Yeah.
అంటే జనరల్గా రోడ్డు మీద ఉమ్మి వేయకూడదని, బహిరంగ బహిరంగంగా మాత్రం ఉండకూడదని అన్ని రూల్స్ ఉంటాయి.
అవన్నీ ఎస్ అవన్నీ జ- అవును. అవన్నీ జరుగుతాయి. అవన్నీ ఒకవేళ ఎవరన్నా చేసినా గానీ చాలా స్ట్రిక్ట్‌గా ఫైన్స్ ఏయటం అదంతా చాలా స్ట్రిక్ట్‌గా ఉంటది.
అంటే మీరు టూరిస్టులను తీసుకువెళ్ళేటప్పుడు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళకి అక్కడ ఉన్న రూల్స్ అన్నీ?
హా! ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. సో, నేను యాక్చువల్‌గా మీకు వన్ బై వన్ ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటూ ఎళ్ళిపోతాను.
ఓకే.
సో, సో వీసా వచ్చేసి మీకు వీసా డాక్యుమెంట్స్ ఇవన్నీ మనం సబ్మిట్ చేస్తే, చెన్నై సబ్మిట్ చేస్తే వాళ్ళకి ఒక వన్ వీక్ ఒక one week work one one seven working five to seven working days తీసుకుంటారు.
హ్మ్.
So, five to seven working డేస్‌లో మనకి వీసా ప్రాసెస్ చేసి మనకిచ్చేస్తారు. So, that will be anyways at the discretion of embassy.
Okay. Okay.
రావచ్చు, రాకపోవచ్చు. బట్ మనం స సబ్మిట్ చేస్తాం. సో, వీసా వచ్చేసిన తర్వాత సింగపూర్ ఒట్టి సింగపూర్ వెళ్ళాలనుకున్న వాళ్ళేంటంటే నా అంటే నా అడ్వైస్ ఏంటంటే మినిమమ్ ఒక ఫోర్ నైట్స్ కనుక ఉంటే four minimum four nights five days కనుక ఉంటే సింగపూర్ ప్రాపర్‌గా కంప్లీట్‌గా హ్యాండిల్ చేసి రావచ్చు.
హ్మ్. Four nights minimum. హ్మ్.
అంటే మొత్తం ఆహ్, శుభ మంచిగా సింగపూర్ మొత్తం కంఫర్టబుల్‌గా చూసేసి రావచ్చు.
ఓకే. ఏ అక్కడ ఏమేమి చూ చూసి ఏమున్నాయి ప్రదేశాలు?
సో, ఇప్పుడు అవన్నీ కూడా నేను మీకు చెప్తాను. సో, ఇప్పుడేంటంటే మీరు మీరన్నట్టు మేము ఒకసారి అక్కడ గనుక తీసుకొనెళ్తే, అక్కడ మేము వివరాలన్నీ చెప్తామనమాట.
హ్మ్.
అంటే ఎలా ఉండాలి? ఎలా బిహేవ్ చేయాలి? ఇప్పుడు జీబ్రా క్రాసింగ్ మీద రోడ్డు క్రాస్ చేయాలి, ఉమ్మేయకూడదు. ఈ డిసిప్లిన్ గాని ఈ డిసిప్లినరీ యాక్షన్స్ ఏవైతే ఆహ్, మనం డిసిప్లిన్‌గా ఉండాలో, అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి?
హుహు. హ్మ్.
అక్కడ లోకల్ కరెన్సీ ఏంటి? అక్కడ లోకల్ టైమ్ ఏంటి? మనకి ఆళ్ళకి టైమ్ డిఫరెన్స్ ఏంటి? ఈ అంశాలన్నీ మనం అక్కడికెళ్ళాక వివరిస్తామనమాట.
ఓహో!
ఇది మినిమమ్ ఒకవేళ ఒక మి మినిమమ్ ఒక ముప్పై మంది ఉంటే మేము కూడా వాళ్ళతో పాటు ట్రావెల్ చేసి మొత్తం అన్నీ కోఆర్డినేట్ చేసి చి చూపిస్తామనమాట. ఒకవేళ లేదు అని అనుకుంటే
అంటే ముప్పై మంది మినిమమ్ ఉండాలంటే విడివిడిగానా? లేకపోతే మీరు ముప్పై మంది కలిసి గ్రూప్‌గా వస్తేనా ఎలా?
లేదు, ఒక ముప్పై మంది అంటే మేము మా ట్రావెల్ ఏజెంట్ తరఫున ఒక ముప్పై మంది ఒకేసారి వస్తే మేము ఆ ముప్పై మందికి చేస్తాం.
టికెట్ డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా అలా వెళ్తే?
టికెట్ డిస్కౌంట్స్ అంటే అంటే తక్కువ ప్రైస్‌లోనే ఉంటది. సీ, మాదంతా మాదంతా బేసికల్లీ మాదంతా కస్టమైజేషన్ ఉంటది.
ఆహా! హుహు.
మాదేది ఫిక్స్డ్ ఉండదు.
హ్మ్.
అంటే ఒక ముప్పై మంది వచ్చి ఆహ్, మాకు మా రిక్వైర్మెంట్ ఇది, మాకింత బడ్జెట్ ఉంది. మేము ఇలా స్టే చేయాలనుకుంటే వాళ్ళని బ వాళ్ళ బడ్జెట్‌ని బేస్ చేసుకొని, వాళ్ళ రిక్వైర్మెంట్‌ని బేస్ చేసుకొని మేము దాన్ని కస్టమైజ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
టైలర్ మేక్ చేస్తామనమాట. ఆహ్, సో, ఒకవేళ లేదు ఒక ఇద్దరే ఉన్నారనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఎళ్ళాలి, లేకపోతే ఒక ఫ్యామిలీ ఎళ్ళాలి. వాళ్ళకి గూడా మేము చేస్తాం.
హుహు. అంటే అప్పుడు మీరు వెంట వెళ్ళడం కుదరదు కదా!
వాళ్ళకి అప్పుడు మేము వెంట వెళ్ళడం కుదరదు కాబట్టి ఆ!
గైడెన్స్ ఇస్తారు.
మేము ఇక్కడే మొత్తం అన్ని డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసి, మొత్తం వివరంగా ఎక్స్‌ప్లెయిన్ చేసేసి వాళ్ళకక్కడ పంపిస్తాము. అక్కడ నా టీమ్ ఉంటుంది మళ్ళీ.
ఆ! ఓకే.
నా టీమ్ వాళ్ళతోని కోఆర్డినేట్ చేస్తారు. సో, మేము కూడా వెళ్ళాలి, ఒక పర్టిక్యులర్ ఒక పర్సన్ దగ్గరుండి అన్నీ చూసుకోవాలనుకుంటే మాత్రం మినిమమ్ ముప్పై మంది కావాలి.
హ్మ్.
ఒకవేళ ఒక ఫ్యామిలీ ఎళ్ళాలనుకున్న కోఆర్డినేషన్‌లో మీకు ఇష్యూస్ ఏమి ఉండవు. ఎందుకంటే అక్కడ నా టీమ్ ఉంటది. అదంతా సెట్ చేసుకుంటారు.
హ్మ్.
సో, బేసికల్లీ ఫోర్ నైట్స్ అని ఎందుకన్నానంటే ఇప్పుడు సింగపూర్ వచ్చేసి బేసికల్లీ హ్మ్, ఎక్కువ యూత్ అంటే ఇప్పుడు ఆహ్, చిల్డ్రన్ దగ్గర నుంచి ఒక టీనేజ్ దగ్గర నుంచి ఒక ఫార్టీ, ఫిఫ్టీ ఇయర్స్ వరకి సింగపూర్ చాలా బావుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పైన కొంచెం సీనియర్ సిటిజన్స్‌కి అంత ఆహ్, అంత కంఫర్టబుల్‌గా కంట్రీ ఉండదు.
అంటే వాళ్ళు యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయలేరు కాబట్టి.
చేయలేరు కాబట్టి. ఎందుకంటే అక్కడ మోర్ ఆఫ్ ఎంటర్‌టైన్‌మెంట్ యాక్టివిటీస్ ఎక్కువుంటాయి. తర్వాత ఈ roller coaster rides type, theme parks ఎక్కువుంటాయి.
వీళ్ళంతా అప్పటికే పెద్దవాళ్ళు కొంత చూసుంటారు కాబట్టి అక్కడక్కడ.
ఆ!
ఆహ్, థీమ్ పార్క్స్ టైప్ ఎక్కువుంటాయి కాబట్టి కొంచెం ఏంటంటే అది కొ- అడ- అంటే సీనియర్ సిటిజన్స్‌కి సంబంధించినంత వరకి అంత కంఫర్టబుల్ డెస్టినేషన్ కాదు. బట్ అదర్‌వైజ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. సో, అక్కడ ఏంటంటే ఫస్ట్ మనకి సెంతోసా ఐలాండ్ అని చాలా ఫేమస్ ఐలాండ్. సో, సెంతోసా ఐలాండ్‌లో మనకి వింగ్స్ ఆఫ్ the time అని చెప్పి, స్కై రైడ్, లూజ్ రైడ్ అని చెప్పి, మేడమ్ టుసాడ్స్ వ్యాక్స్ మ్యూజియం అని చెప్పి.
వాటి గురించి తెలియదు, స్కైలైజ్ రూల్స్ తెలియదు వాటి గురించి ప్రేక్షకులకు స్పష్టంగా చెప్పాలి.
Okay. So, sky ride sky ride, luge ride అంటే
మీ మదిలో ఉంటుంది కానీ వాళ్ళకి క్లియర్ తెలియాలి కాబట్టి క్లియర్గా చెప్పాలి.
ఆ! Okay. So, sky ride, luge ride అంటే ఏంటంటే ఇది బేసికల్లీ ఒక రోప్ రోప్ మీద ఒక బెంచ్ ఉంటది. ఆ బెంచ్‌లో కూర్చొని ఆ రోప్ మీద ఎళ్తాము.
అది అలా చెప్పాలి. Rope way.
Rope way type. Yeah!
Yes.
Rope way type. ఆహ్, luge ride వచ్చేసి మనకి ఒక చిన్న మనకి ఇప్పుడు ఫార్ములా వన్ రేసింగ్ కార్స్ ఉంటాయి చూసారా? అట్లాంటివి ఉంటాయి. చిన్నవి. కార్స్ కాదు ఎగ్జాక్ట్‌లీ. బట్ ఆ మోడల్‌లో కొన్ని ఉంటాయి. సో, అందులో కూర్చొని మనం కిందకొచ్చేస్తాం అనమాట.
ఓకే,
సో, అవన్నీ నేను ఎక్స్‌ప్లెయిన్ చేయడం కంటే కూడా బెటర్ ఈ sky ride and luge ride అనేది గుర్తుపెట్టుకొని మీరు గూగుల్ గూగుల్‌లో సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది.
నెట్లో చూడొచ్చు, నెట్లో చూడొచ్చు, గూగుల్లో చూడొచ్చు. Yes yes
So, sky ride, luge ride అని, మేడమ్ టుసాడ్స్ వ్యాక్స్ మ్యూజియం అని చెప్పి, ఆహ్, తర్వాత you know trains ఉంటాయి. లోకల్ మోనో రైల్స్ అవి.
okay okay.
So, ఈ ఎక్స్‌పీరియన్సెస్ మొత్తం సెంతోసాలో చేసుకోవచ్చు. అలానే సీ ఎక్వేరియం అని ఉంది. ఏషియాస్‌లో లార్జెస్ట్ ఎక్వేరియం అనమాట అది. సో, అదొకటుంది. యూనివర్సల్ స్టూడియోస్ అని ఉంది. ఏషియాలో ఆహ్, అమెరికాలో యూనివర్సల్ స్టూడియోస్ తర్వాత మళ్ళీ ఏషియాలో సింగపూర్‌లోనే యూనివర్సల్ స్టూడియోస్ ఉంది. సో, ఆ యూనివర్సల్ స్టూడియోస్‌లో ఎక్కువ రోలర్ కోస్టర్ రైడ్స్ ఉంటాయి. Three D shows, four D shows ఉంటాయి. సో, మీరు గమనిస్తే ఇదంతా బేసికల్లీ కొంచెం యంగ్‌గా, ఎనర్జిటిక్‌గా ఉన్న వాళ్ళకి కొంచెం యాక్టివిటీస్‌కి బాగొస్తాయి కాబట్టి నేను అన్నాననమాట.
Active batch, active active batch.
ఎగ్జాక్ట్‌లీ.
పెద్దవాళ్ళలో కూడా యాక్టివ్ ఉన్న వాళ్ళు, స్పోర్ట్స్ ఆడేవాళ్ళు వాళ్ళు కూడా రావచ్చు.
యాక్టివ్ ఉన్నోళ్ళు, రోలర్ కోస్టర్ రైడ్స్ ఎక్కేవాళ్ళు, you know కొంచెం అడ్వెంచర్ చేసే వాళ్ళందరూ బానే ఉంటుంది.
లేదా కుటుంబంతో కలిసి వాళ్ళ పక్కన పెద్దవాళ్ళు ఒకరు వచ్చినా కూడా పర్వాలేదు.
ఎగ్జాక్ట్‌లీ. ప పర్వాలేదు. సో, అందుకని ఈ ఈ అందుకని నేను చెప్పానన్నమాట సింగపూర్.
సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుందంటే ఇప్పుడు లేడీస్ వస్తారు, యూత్ వస్తారు, సేఫ్టీ సెక్యూరిటీ అక్కడ ఉంటుందా? ఎందుకంటే ఎలాగ స్ట్రిక్టే కాబట్టి ఉంటుందని నేను నమ్ముతున్నా. అది మీ నోటి నుంచి స్పష్టంగా వివరించండి.
యాహ్! సో, నేను అది వన్ బై వన్ మీకు చెప్పుకుంటూ ఎళ్ళిపోతాను. సో, ప్రస్తుతానికి మనం సైట్ సీయింగ్ దగ్గర ఉన్నాం గదా! సో, యూనివర్సల్ స్టూడియోస్ ఒకటి, సెంతోసా ఒకటి, తర్వాత మీకు బర్డ్ పార్క్ అని ఒకటి ఉంటదనమాట.
Okay okay.
Bird lovers అందరికీ బర్డ్ పార్క్ ఒకటి ఉంటది. జూ ఒకటుంది. అండ్ ఏషియాలో నైట్ సఫారీ అని ఉంటదనమాట. ఆక్ట్ నాక్టర్నల్ యానిమల్స్ ఉంటాయి కదా! నైట్ పూ రాత్రిపూట బయట తిరిగేవి. దానికి సంబంధించిన ఒక జూ ఒకటుంది. అట్లనే గార్డెన్స్ బై the బే అని వాళ్ళు సూపర్ ట్రీ కాన్సెప్ట్‌తోని వచ్చారనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఆహ్, లోపలున్న ఎయిర్‌ని మొత్తము ఒక సూపర్ ట్రీ కాన్సెప్ట్‌లో పంపించేసేసి, ఆ ఆ సూపర్ ట్రీకి సంబంధించి మొత్తం చెట్లేసేసి, ఆ చెట్లలో నుంచే మళ్ళీ ఎలక్ట్రిసిటీ ఆ మొత్తం ఆ ఆ కాన్సెప్ట్‌కి సంబంధించిన, ఆ బిల్డింగ్‌కి సంబంధించిన ఎలక్ట్రిసిటీ మొత్తం దాంట్లోనే జనరేట్ చేస్తారు.
ఓహో,
అది సూపర్ ట్రీ కాన్సెప్ట్ అని చాలా అద్భుతంగా ఉంటది.
సూపర్. ఆ పేరులోనే సూపర్ ఉంది, అది కొంచెం విచిత్రంగానే ఉంది వినటానికి.
యాహ్! సో, అందులో మనకి రెండు డోమ్స్ ఉంటాయి. ఒకటి క్లౌడ్ ఫారెస్ట్ డోమ్ ఒకటి, తర్వాత ఫ్లవర్ డోమ్ అని. అక్కడ రకరకాల ఫ్లవర్స్ తీసుకొనొచ్చి world wide different type of flowers, చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవర్ లవర్స్ అందరూ అక్కడ ఫ్లవర్స్ తీసుకొనొచ్చి ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి పెట్టారు. అది సూపర్ ఉంటది. అలానే మనకి అవతార్ మూవీ వచ్చింది.
ఎస్.
సో, అవతార్‌కి సంబంధించి స్టాండ్స్ ఏసేసుకొని మనం అందులోకెళ్ళి నుంచుంటే మ మనకి ఒక అవతార్ ఫోటో, అంటే మనం అవతార్ మేకప్ ఏస్తే మనకెలా ఉంటదో అలాంటి ఫోటో ఒకటొస్తది. అది plus man made water fall ఒకటి తయారు చేశారు వాళ్ళు. సో, ఈ డోమ్స్ అవి ఉన్నాయి. చాలా బావుంటది. ప్లస్ వీళ్ళేంటంటే ఈ సూపర్ ట్రీస్ అనే దాని మీద మొత్తము ఒక పాత్‌వే ఏసేసి అక్కడ నడుచుకుంటూ వాక్ చేయొచ్చు. చాలా బావుంటది. దాన్ని ఓసీబీసీ వాక్ అంటారు. అట్లనే రాఫ్టోజీ షో అని ఒకటి ఉంటదనమాట. సౌండ్ అండ్ లైట్ షో ఉంటదక్కడ. ఆహ్, ఈ సూపర్ ట్రీస్‌కి సంబంధించి. ఈ this is one of the finest ఆహ్, experiences sight seeing. తర్వాత మరీనా బే శాండ్స్ అనే హోటల్ ఉంటది. మూడు బిల్డింగ్స్ పైన బోట్ ఉంటది. సో, అదొక హోటల్‌లో స్టే చేసిన వాళ్ళకి అంటే బోట్ షేప్‌లో స్విమ్మింగ్ పూల్ పెట్టారు.
అంటే బోట్ అంటే ఊరికే బొమ్మ ఉంటుందా, రన్నింగ్ బోటా? బోట్ డిజైన్. మన దగ్గర ఓ మన దగ్గర ఫిష్ బిల్డింగ్ అని ఒకటి ఉంది.
ఒక బోట్ డిజైన్ ఉంటది. యాహ్! ఆహా!
బట్ అక్కడ ఏమి ఉండదు ఇలా, బట్ స్విమ్మింగ్ ఉంటుంది అక్కడ బోట్ షేప్లో.
ఆ! యాహ్! ఎగ్జాక్ట్‌లీ. సో, అక్కడేంటంటే మూడు పెద్ద బిల్డింగ్స్ పెట్టేసి దాని మీద ఒక బోట్ లాగా ఒక ఆహ్, ఫ్లో ఫ్లోర్ టైప్ ఏసేసి అక్కడ స్విమ్మింగ్ పూల్, రెస్టారెంట్ ఉంటది.
బాగుంది, బాగుంది వినటానికి.
చాలా బావుంటది. అది ఎక్స్‌పీరియన్స్ చేయాలంటే ఇరవై, ముప్పై డాలర్స్ కట్టి పైకెళ్ళొచ్చు. లేదనంటే అక్కడ ఆహ్, accommodation తీసుకోవచ్చు.
డాలర్ అంటే India American dollars.
Singapore dollars.
Okay. Singapore కూడా అక్కడ వాటి కూడా డాలర్ అంటారా?
సింగపూర్ కూడా డాలర్ అనే అంటారు.
ఓకే ఓకే ఓకే.
సో, అది. సో, ఆ మరీనా బే శాండ్స్ అయిపోయిన తర్వాత అక్కడ సింగపూర్ ఫ్లయర్ అని ఉంటది. Sort of a giant wheel అనమాట. క్యాప్సూల్స్ ఉంటాయి. అది సింగపూర్ మొత్తం చూడొచ్చు. అందులో టాప్‌కెళ్ళినప్పుడు. చాలా స్లోగా తిరుగుతది. చాలా మంది భయపడతారు జెయింట్ వీల్ అని. చాలా స్లోగా జరుగుతది.
ఆహా, ఎవరైనా పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చు.
ఇరవై మినిట్స్‌కి, యాహ్! ఎవ్వరైనా ఎక్కచ్చండి.
చాలా బాగుంది.
ఇరవై పెద్ద పెద్ద క్యాప్సూల్స్ ఉంటే ఒక ఇరవై మంది దాకా పడతారు. ఒక వన్ రౌండ్‌కి ఒక ఇరవై మినిట్స్ తీసుకుంటుంది. సో, ఒక రౌండ్‌కి ఒక ఇరవై మినిట్స్ తీసుకుంటుంది.
ఓ,
అంత స్లోగా ఎళ్తది. ఆ క్యాప్సూల్‌లో ఇంకెవరికన్నా కావాలంటే మనకి మంచిగా టీ, కాఫీ సర్వ్ చేస్తారు. వైన్ సర్వ్ చేస్తారు.
అంత స్లోగా.
యాహ్! అంత స్లోగా చేస్తారు. మనం ఏదైనా స్పెషల్ ఇట్లాంటివి ఏమన్నా చేయాలంటే మనం స్పెషల్ డైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేయొచ్చు. సో, ఇది సింగపూర్ ఫ్లయర్. తర్వాత ఈ నైట్ సఫారీ ఇవన్నీ నేను ఆల్రెడీ చెప్పేసాను. Night safari, Singapore zoo, Jurong Bird Park, Sentosa, Marina Bay Sands, Gardens by the Bay. So, ఇవన్నీ ఆల్రెడీ చెప్పేసాను.
అవును, స్టిక్ టు చెప్ప అంటే సేఫ్టీ, ఇక్కడి నుంచి వెళ్ళిన మహిళలు కానీ యూత్ కానీ సేఫ్టీ.
ఆ! సో, దాని పాయింట్‌కొస్తున్నాను. సో, ఇది ఓవరాల్‌గా సైట్ సీయింగ్ ఇవన్నీ కవర్ చేయడానికి మనకి నాలుగు నైట్స్, ఐదు డేస్ అవుతుంది. సో, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చేసి అక్కడ చాలా ఆహ్, బావుంటది. అక్కడ అసలు మనకి మాక్సిమం క్రైమ్ అనేది జరగదు.
ఓహో.
Because చాలా స్ట్రిక్ట్ ఉంటది as in ఆహ్, Singapore country. And మీకు హెల్త్ కూడా గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్ అవి కూడా చాలా బావుంటాయి. So, as in Singapore country చ ఈ పాటికి చాలా మంది విజిట్ చేసేసి ఉంటారు. But anybody if anybody is planning వాళ్ళకి ఆహ్, ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనమాట.
అవును, చాలామంది చేస్తున్నారు. ఇంకా చాలామందికి తెలియాలి, కొందరు విజిట్ చేసినా కూడా ఇంకా కొందరికి తెలియాలి.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
వారు కొందరు విజిట్ చేసి చేయాలనుకున్న వారికి ఈ సమాచారం ద్వారా కూడా విజిట్ చేసేటువంటి ఆలోచన రావాలి.
అవును. సో, యాక్చువల్లీ సింగపూర్ చాలా చిన్న కంట్రీ. సో, సి సింగపూర్ క్యాపిటల్ కూడా సింగపూర్ సిటీ అంటారు. So, basically it's a city country అది. సో, సింగపూర్ విచిత్రమైన అంశాలేంటంటే బేసికల్లీ చాలా చిన్న దేశము. పాపులేషన్ కూడా చాలా హ్యూజ్ పాపులేషన్ అక్కడ. సో, అందుకని వాళ్ళేం చేస్తున్నారంటే అండర్‌గ్రౌండ్ సిటీ కన్‌స్ట్రక్ట్ చేయడానికి చాలా చూస్తున్నారు.
ఓహో, అంటే చుట్టూ సముద్రం ఉండటం వల్ల ప్లేస్ లేదా?
సో ప్లేస్ లేదు.
పెద్ద టూరిజం కాబట్టి ఇలా చేస్తే ఎక్కువ మంది వస్తున్నారు.
టూరిజం కాబట్టి ఇలా చేస్తే వాళ్ళకి, అంటే అక్కడ ఉన్న వాళ్ళకి కూడా నివసించే కెపాసిటీ లేదు, అంత చిన్న ద్వీపం అది.
ఉమ్. ఇప్పుడు మలేషియాకు సింగపూర్కు ఉన్న అనుసంధానం ఏంటండి? ఒకప్పుడు కలిసి ఉండేవా?
ఒకప్పుడు కలిసి ఉండేవి.
అది ఆహా.
ఆ తర్వాత అంటే ఒకప్పుడు కలిసి ఉండే తర్వాత సింగపూర్ ఇండివిజువల్గా అయిపోయిన తర్వాత యాక్చువల్గా it is just water connection అంతే.
ఓకే. ఆహా.
తర్వాత తర్వాత ఇప్పుడు సింగపూర్ ఏంటంటే మలేషియా మీద వాటర్ డిపెండ్ అవ్వకుండా వాటర్ని కూడా ఓన్గా వాటర్ సేవ్ చేసుకొని డ్రింకింగ్ వాటర్ని చేసుకుంటున్నారు.
ఉమ్. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే క్రైమ్ రేట్ తక్కువ ఉంటుంది సింగపూర్లో.
చాలా తక్కువ ఉంటుంది.
అది కూడా అంటే ఎందుకంటే వెళ్ళిన వారికి సేఫ్టీ కావాలి కదా.
అవును.
తెలుసు సింగపూర్లో స్ట్రిక్ట్ అని చాలామంది తెలిసినప్పటికి కూడా వెళ్ళి వస్తే కదా ప్రాక్టికల్గా తెలిసేది.
అవును. అవును.
అయితే ఇక్కడ ఒకటి ఎక్స్పెండిచర్ ఒకటి సుమారు, అంటే ఇప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ ఉంటుంది టికెట్
సీ ఇప్పుడు సింగపూర్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు it depends అండి.
సుమారు. ఉమ్,
అంటే మేము మా దగ్గర ఫిక్స్డ్ ప్యాకేజ్ లేదు కాబట్టి మా ప్రైస్ ఇంత అని మేము చెప్పడానికి ఉండదు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మేము ఫోర్ అంటే మేము కస్టమైజ్ చేస్తాం కాబట్టి, అంటే three star, four star, five star ఇట్లా కేటగిరీ ఆఫ్ the హోటల్స్ని బట్టి, వాళ్ళు ఎయిర్లైన్ని బట్టి, స్కూట్ ఎయిర్లైన్స్ అంటే ఒక ప్రైస్ ఉంటుంది, సింగపూర్ ఎయిర్లైన్స్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, ఎయిర్ ఇండియా అయితే ఒక ప్రైస్ ఉంటుంది.
అని నేను చెప్పేది అది ఓకే.
సో ఇట్లా
సగటున సుమారు ఏమైనా ఫిగర్ చెప్పే అవకాశం?
అప్రాక్సిమేట్లీ మీకు around seventy thousand eighty thousand budget పెట్టుకుంటే కంఫర్టబుల్గా వెళ్ళేసి రావచ్చు.
Nearly one lakh, below one lakh, below one lakh అది.
yeah below
ఓకే అండి. నవీన్ గారు సింగపూర్ గురించి చాలా విషయాలు తెలియజేశారు. మీరు ఒక దేశంలో ఇన్ని గుర్తుపెట్టుకున్నారంటే మీరు చాలా దేశాలు వెళ్ళారు. ఆ దేశాలు అన్నీ ఇలాగే గుర్తుపెట్టుకున్నారా?
ప్రతి దేశం గురించి మనం నెక్స్ట్ వీడియోస్లో మనం కంటిన్యూ చేద్దాం.
మళ్ళీ
నెక్స్ట్ సింగపూర్, ఇప్పుడు ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మనం మలేషియా ఒక్కడికే ఒక్క ఒక్క మలేషియానే వెళ్ళాలనుకుంటే, అంటే ఇప్పుడు నేను ఎలా అలా నేను అదే చెప్తున్నాను నేనంటే ఇప్పుడు మీకు నెక్స్ట్ మనం మలేషియా ఒకటి యాజ్ ఇన్ కంట్రీ ఒకటే మనం మాట్లాడుకోవచ్చు, థాయిలాండ్ ఒకటే యాజ్ ఇన్ మాట్లాడుకోవచ్చు.
ఆ దేశం గురించి మళ్ళీ తర్వాత తెలుసుకుందాము. ఆహా, జాయింట్గా వెళ్ళాలంటేనా? ఉమ్, ఉమ్. ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎయిర్లైన్లో మనకి ఇప్పుడు ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
అది నేను నెక్స్ట్ వీడియోలో దా ఓన్లీ ఆ కాన్సెప్ట్ గురించే మాట్లాడతాను.
ఓకే.
ఎస్పెషల్లీ ఎయిర్లైన్స్ టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళకి అసలు ఆ కాన్సెప్ట్ తెలియాలి, ఆన్లైన్ చేసుకునే వాళ్ళకి.
ఒక్కసారి మీ సెల్ నెంబర్ చెప్పండి.
ఎగ్జాక్ట్లీ, షూర్ నేను చెప్తాను. సో అయితే ఏంటంటే సింగపూర్ మలేషియా కాంబినేషన్ ఎలా ఉంటుందంటే మలేషియన్ ఎయిర్లైన్స్ తీసుకుంటే అది మలేషియా వెళ్ళి సింగపూర్ వెళ్తుంది.
ఉమ్,
సో హైదరాబాద్ నుంచి క్వాలాలంపూర్ వెళ్ళి క్వాలాలంపూర్ నుంచి సింగపూర్ వెళ్తుంది.
ఉమ్,
సో ఇప్పుడు ఏమవుతుంది, నా దగ్గర ఒక వన్ వీక్ టైం ఉంది, నేను ఇప్పుడు సింగపూర్ ఒకసారి వెళ్ళొచ్చాను, నాకు ఎయిర్ ఫేర్కి ఒక ఇరవై నాలుగు వేలు అయింది.
ఉమ్, ఉమ్,
నేను మళ్ళీ ఇంకొకసారి మలేషియా వెళ్ళొచ్చాను, ఇంకొకసారి ఎయిర్ ఫేర్కి ఒక ఇరవై నాలుగు వేలు అయింది.
ఉమ్, ఉమ్,
అంటే నేను రెండు సార్లు రెండు దేశాలు తిరిగినందుకు నేను రెండు సార్లు ఎయిర్ ఫేర్ పెట్టుకుంటున్నాను.
ఉమ్మ్.
అలా కాకుండా నేనేం చేస్తానంటే సింగపూర్కి మలేషియా త్రూ మలేషియన్ ఎయిర్లైన్స్ తీసుకొని సింగపూర్ వెళ్తా, లేదా సింగపూర్ ఎయిర్లైన్స్ తీసుకొని మలేషియా వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే ప్రతి ఎయిర్లైన్ ఆ కంట్రీ నుంచి ట్రావెల్ చేస్తుంది.
ఓహో. ఉమ్. ఎస్.
అప్పుడు నేను హైదరాబాద్ క్వాలాలంపూర్ వెళ్తాను, అంటే హైదరాబాద్ మలేషియా వెళ్ళి మలేషియాలో సింగపూర్ వెళ్తా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఎటు నేను మలేషియాలో వెళ్తున్నాను కాబట్టి అక్కడ కావాలంటే ఒక మూడు రోజులు ఆగి మలేషియా కూడా చూసి రావచ్చు, అలా నాకు ఎయిర్ ఫేర్ మిగులుతుంది.
అదొకటి ఉంది.
సో ఈ కాంబినేషన్స్ కూడా మనం మాట్లాడుకోవచ్చు నెక్స్ట్ వీడియోస్లో.
ఓకే, Thank you. Me cell నెంబర్ Cell number
so నా నా నెంబర్ వచ్చేసి nine eight four eight three six eight two nine zero. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, అలానే మీకు ఏదైనా ట్రావెల్కి, అంటే మీరు ట్రావెల్ చేయడానికి, అంటే మీరు ట్రావెల్ ప్లాన్ చేసుకుంటున్నా, ప్లీజ్ మమ్మల్ని సంప్రదించగలరు. మేము మీకు మంచి ప్యాకేజెస్ వర్కౌట్ చేసి ఇవ్వగలం. Thank you.
Thank you much Naveen గారు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమస్తే.
చూశారు కదా, మళ్ళీ తదుపరి ఇంకొక దేశం గురించి తెలుసుకుందాం. నవీన్ గారు wheel travels wheel trips and event తరఫున మన ముందుకు వచ్చారు.
Wheel trips and events.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అప్పుడప్పుడు ఈ Kalarathna media చూసినట్లయితే, ఈ ఛానల్ చూసినట్లయితే ఈ నవీన్ గారికి సంబంధించినటువంటి అంశాలు ఏది ఆ దేశాల వివరాలు తెలుస్తాయని మనవి చేస్తూ, రెగ్యులర్గా చూడవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.